శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ నామకరణం, రచన గోగినేని మణి గారు. ఫోన్లో మాట్లాడి వచ్చి తన పక్క కుర్చీలో కూర్చున్న తాయారమ్మ వైపు ఆసక్తిగా చూస్తూ, ఏమిటంత ఆనందం, కొడుకు ఏం చెప్పాడేం, ప్రమోషన్ వచ్చిందటనా అని అడిగారు రంగనాథం గారు. ఆవిడ చిరునవ్వుతో చూసి, తండ్రిగా ప్రమోషన్ వచ్చి పూర్తిగా నెలైనా కాలేదు, మళ్ళీ ప్రమోషన్ ఏంటి చలోక్తిగా అంది. నేను అడిగింది ఆఫీస్లో సంగతి. ఆఫీస్ విషయాల్లో ముందుగా మీకే కదా చెబుతాడు దీర్ఘం తీసింది. మరిప్పుడేమిటో చెప్పరాదు? ఏముంది, మనవడి నామకరణానికి ఆఫీస్లో పని ఉందని మీరు రావడం లేదుగా, నేనొక్కదాన్నే వస్తున్నానని జాగ్రత్తలు చెప్పాడు. మనవడికి నాకు నచ్చిన పేరే పెడతారట, అందుకని మంచి పేరు ఆలోచించమన్నాడు. అది విషయం అన్నమాట. నీ ఆనందానికి కారణం ఇప్పుడు అర్థమైంది. అయితే ఇక ఆ పని మీదే ఉంటాడన్నమాట అన్నారాయన నవ్వుమొహంతో. అవునుగాని మీరు కూడా నచ్చిన రెండు మూడు పేర్లు చెప్పరాదండి? ఆ విషయంలో నీకున్నంత సరదా ఆసక్తి నాకు లేవు. ఆ పైన ఇప్పటి వాళ్ళు ఎలాంటి పేర్లు పెడుతున్నారో అది నాకు తెలియదు. నాకు నచ్చిన పేరు అన్నాడు కాబట్టి ఆలోచించాలి గాని ఈ రోజుల్లో వాళ్ళ పిల్లలకి పెడుతున్న పేర్లు గురించి నాకు మాత్రం తెలుసునా అంటూ ఏదో జ్ఞాపకం వచ్చినట్టు ఫక్కున నవ్వింది. మొన్న ఈ మధ్య సుగుణమ్మ గారి మనవరాలు మన ఇంటికి వచ్చినప్పుడు మీ మామయ్యకి కవలలు పుడితే నామకరణానికి వెళ్ళొచ్చారుగా, ఏం పేర్లు పెట్టారే అని సరదాగా అడిగితే ఏదో చెప్పింది. నాకు ఆశ్చర్యమేసి, ఈ మధ్య ఇలాంటి పేర్లు ఈర్ష అసూయ అని కూడా పెడుతున్నారా అని అడిగా. పిల్ల నాకన్నా ఎక్కువగా ఆశ్చర్యపడిపోయినట్టు మొహం పెట్టి, మీరు చెప్పింది ఏ భాషలో ఉంది, అర్థమేమిటి అని అడిగి మళ్ళీ మామయ్య పిల్లలకు పెట్టిన పేర్లు ఇషా అనూష అని సరిదిద్ది చెప్పింది. రామనాథం గారికి నవ్వొచ్చింది. ఏమిటో నాలుగో తరగతి చదువుతున్న పిల్లకి ఆ మాటలు తెలుగనే తెలియవు, అర్థమూ తెలియవు. ఏం చేస్తాం, రోజులలా ఉన్నాయి మరి. పెద్దవాళ్ళ ధోరణి కూడా అలాగే ఉంది. పిల్లలకు పెట్టే పేర్లు అందంగా పిలవడానికి అనుకువగా ఉండాలనుకోవడం లేదు. ఎవరికీ ఉండనివి కొత్తగా ఉండాలనే కోరిక మాత్రమే ఉంటుంది. అక్షరాలను అటు ఇటు తిరగేసి మార్చినట్టు కొత్త పేర్లు పెడుతున్నారు. వీటికి జర్మనీ, జపాన్ వాళ్ళ భాషలో చాలా మంచి అర్థం అంటున్నారు అంటూ నిట్టూర్చింది. రంగనాథం గారు అవునన్నట్టు తల ఊపి ఊరుకున్నాడు. తాయారమ్మ ముఖ కవలికలు గమనిస్తే ఆవిడ అప్పుడే మనవడి పేరు గురించి ఆలోచనలో నిమగ్నమైపోయిందని అర్థమై ఆయన లోలోపలే నవ్వుకున్నారు. ఆవిడ మనస్తత్వం ఆయనకి కొంత వింతగానే అనిపిస్తుంది. ఆవిడ ఎంతో ఆనందిస్తుందనుకున్న విషయానికి మామూలుగానే ఉండి చాలా చిన్న విషయమని ఆయన అనుకున్న దానికి అమితంగా ఆనందించేస్తుంది మరి. ఎప్పటివో ఆలోచనలు ఆయన మనసుని చుట్టుముట్టాయి. తన పెళ్ళైన రెండేళ్ల తర్వాతనే కాబోలు తను ఆఫీస్ పని మీద క్యాంపుకు వెళ్ళి తిరిగి వస్తూ సొంత ఊరిలో ఒక పూట ఉండి వచ్చాడు. అప్పుడు అమ్మ తనకి తనదొక పాతనగ ఇచ్చి దానితో కోడలికి కొత్త రకం ఏమైనా చేయించుకోమని చెప్పమంది.
బరువుని బట్టి ఆ నగ కనీసం ఆరేడు తులాలు ఉంటుందని అంచనా వేశాడు. ఎంత పొదుపుగా ఉన్నా అరతులం బంగారమైనా కొనగలిగే పరిస్థితి కాదు తనది. అందుకే అంత బంగారం ఇస్తే భార్య ఎంత ఆనందిస్తుందో అనుకుంటూ ఊహాగానాలు చేసిన తనకి ఆశాభంగమే ఎదురైంది. ఆ నగ చేతికిచ్చినప్పుడు కొన్నాళ్ళు అత్తయ్యనే వేసుకుంటుండొచ్చుగా, అప్పుడే ఎందుకు నాకు ఇవ్వడం, బీరువాలో దాచింది. తను ఊహించిన ఆనందం కనిపించకపోవడంతో అమ్మో ఈవిడని సంతోషపెట్టడం తన వల్ల కాదు అని మనసులోనే అనుకుని నిట్టూర్చాడు. అయితే తన ఊహ తప్పని తేలిన సంఘటన కొద్ది రోజుల్లోనే జరిగింది. ఆ రోజు తెల్లారేటప్పటికీ ఆవిడకు బాగా జ్వరం వచ్చింది. వంట చేసే పరిస్థితుల్లో లేదు. దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళి ఫ్లాస్కులో కాఫీ, బ్రెడ్ వంటివి తెచ్చిపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్షన్ జరుగుతుండడం వల్ల ఆఫీస్కి సెలవు పెట్టే వీల్లేదు. తనైతే ఆఫీస్ క్యాంటీన్లోనో బయటో తినేస్తాడు. కానీ ఆమెకేం కావాలో చూసుకోవడానికి కుదరట్లేదని విచారిస్తూనే ఆఫీస్కి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి తన పరిస్థితిని చెప్పి తాయారు మందు వేసుకుందో లేదో కనుక్కోమని, ఏం కావాలో చూడమని అర్థించాడు. అప్పటికి తన ఇంట్లో ఫోన్ లేదు మరి. సాయంకాలం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఆవిడకు జ్వరం పూర్తిగా తగ్గలేదు గాని మొహం మాత్రం ఆనందంతో వెలిగిపోతుంది. తనకేమీ అర్థం కాలేదు. అంత సంతోషం కలిగించే సంఘటన ఏమైనా జరిగిందా అని ఆరా తీశాడు. అంత ఆఫీస్ పని హడావుల్లోనూ నాకు బాగాలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని నా గురించి పక్కింటి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పారుగా, అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది అంది తన వైపు ఇష్టంగా చూస్తూ. ఆ సమాధానానికి తనకి నిజంగానే మతిపోయినంత ఆశ్చర్యం వేసింది. అప్పుడే ఆవిడ మనస్తత్వం గురించి కొంచెం అవగాహన కలిగింది. అయినా ఉద్దేశపూర్వకంగా కాకుండానే ఆవిడకు తన ప్రవర్తనలో బాధ కలిగించాడోసారి. అది తనకి చాలా చిన్న విషయమే గాని ఆవిడ మాత్రం ఎక్కువగానే బాధపడింది. తనని సాధించింది. కొడుకు పుట్టినప్పుడు నామకరణానికి తను ఉద్యోగం చేస్తున్న ఊరి నుండి అత్తగారి ఊరికి బయలుదేరి వెళ్ళాడు. తన ఊరి నుంచి తల్లి తండ్రి అట్టే వచ్చారు. వెళ్ళేసరికి బాగా పొద్దుపోవడంతో భోజనాలు కానిచ్చిన వెంటనే నిద్రపోయాడు. తెల్లారగానే ఇంట్లో హడావుడి ప్రారంభమైంది. బియ్యంలో పేరు రాసేటప్పుడు పూజారి గారు తన వైపు చూస్తే సాభిప్రాయంగా తను అమ్మవైపు చూశాడు. సంబరంగా అమ్మ చెప్పిన ఆ పేరే ఖరారైంది. ఆ వేలంతా భార్య ముభావంగా ఉందని అనుకున్నాడే తప్ప ఆ హడావుడిలో ఆరా తీయలేదు. తమ ఇంటికి వచ్చాక ఒక సందర్భంలో తన మనసును బయటపెట్టింది. నా చిన్నప్పుడు మా నాన్నని నా పేరు విషయంలో నిలదీశాను. పిల్లలకి తల్లిదండ్రుల పేర్లు పెట్టకపోతే వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేనట్లనుకోవడం సరైనదేనా? పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ తల్లిదండ్రులను గౌరవిస్తున్నట్టా అని అడిగాను. అదేం కాదే అన్నారు. అందరూ అలా అనుకుంటే ఒకే రకమైన పేర్లే ఉంటుంటాయి గాని మార్పుండదుగా. మరి నాకు నాయనమ్మ పేరే పెట్టారు. ఏదైనా చక్కగా ఉండే పేరు తార, తరల అని పెట్టొచ్చుగా. తాయారు పేరు నాకు నచ్చలేదు నాన్న అని నిష్కర్షగా చెప్పేశాను.
మా నాన్న కోపం తెచ్చుకోకుండా నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని అనునయంగా వివరించాడు. ఇప్పట్లో ఇష్టదైవాలవో తల్లిదండ్రులవో కాకపోతే కొందరు నచ్చిన నాయకుల పేర్లు పిల్లలకు పెట్టుకోవడం రివాజుగా ఉంటోందా? మా పెదనాన్న చిన్నాన్నల పిల్లలు తమ పిల్లలకు వాళ్ళ అమ్మానాన్నల పేర్లే పెట్టుకున్నారు. నేనలా కాకుండా ఏదో కొత్త పేరును నీకు పెట్టొచ్చు. మా అమ్మ తన పేరు పెట్టమని పట్టుబట్టదు. కాకపోతే నా కూతురికి అందమైన పేరు పెట్టుకోవాలనే కోరిక కంటే కొడుకు తన పేరు పెట్టలేదని బంధువుల మధ్య మా అమ్మ చిన్నతనంగా భావిస్తుందోనేమోననే ఆలోచనే ఎక్కువ విలువిచ్చానన్నమాట. అర్థమైందా అని అడిగారు. మా నాన్న మాటలకు సంతృప్తి పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడూ ఆ విషయం నా మనసులోకి రాలేదు. అంతకు ముందైతే మా అమ్మ దగ్గర అప్పుడప్పుడు ఈ విషయం మీద సనుగుతూ ఉండేదాన్ని. అప్పుడు మా అమ్మ, నీకు పేరు పెట్టడంలో నా ప్రమేయం ఏమీ లేదు, నన్ను సంప్రదించనూ లేదు, మీ నాన్న ఇష్ట ప్రకారమే పెట్టారంతే అని చెప్పేది. ఆ విషయంగా అమ్మకి పట్టింపు, కోపం ఏమీ లేవు. పద్ధతి ప్రకారం జరుగు జరిగిందనుకుంటుందేమో. ఒక తరం మారేటప్పటికీ తల్లిదండ్రులకే తమ పిల్లలకి తమకిష్టమైన పేర్లు పెట్టుకోవడం రివాజుగా మారింది. నేను పుస్తకాలు ఎక్కువగా చదువుతుంటానని మా బంధువుల్లో కొందరు తమ పిల్లలకు మంచి పేర్లు చెప్పమని అడుగుతుండడం కూడా జరిగేది. నేను చదివిన నవలల్లోనూ మరేమైనా కొన్ని చెప్పేదాన్ని. వాళ్ళు వీటిల్లోని పేరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పట్టించుకునేదాన్ని కాదు. కానీ నన్నలా అడగడమే ఆ రోజుల్లో ఆ వయసులో నాకు సంబరంగా మాత్రం ఉండేది. ఇక పెళ్ళయ్యాక అబ్బాయి పుట్టినప్పుడు నామకరణానికి ముందు మీతో మాట్లాడే సమయమే దొరకలేదు. అత్తయ్య పేరు చెప్పాక నచ్చినట్లైనా అని నన్ను అడుగుతారనుకున్నా. మంచి పేరే కావచ్చు, ఆ విషయంలో అభ్యంతరం లేకపోవడం ఉండడం సమస్య కాదు. కన్న తల్లిని కూడా సంప్రదించాలనే ఆలోచన మీకు లేకపోవడమే నాకు కోపం తెప్పించింది, బాధ పెట్టింది. మీరడిగితే ఒకవేళ నచ్చకపోయినా అంతమంది మధ్య కాదనేదాన్ని కాదు. అయితే మీరు సరే కదా అన్నట్టుగా నా వైపు చూసినా నాకు సంతృప్తిగానే ఉండేది. ఆ మాటల్లో తన మనసు తెలిసాక తన తప్పు చేశాడనిపించింది. రెండోసారి అటువంటి పొరపాటు చేయనంటూ అనునయించేసరికి కోపం బాధ కరిగిపోయినట్టుగా కనిపించింది. అయితే తన అనారోగ్య రీత్యా ఇంకో బిడ్డకు జన్మనిచ్చే ఆస్కారమే లేకుండా పోవడంతో నామకరణం ప్రసక్తే రాలేదు. మళ్ళీ ఇన్నాళ్లకు తన మనవడికి పేరు పెట్టే బాధ్యతను కొడుకు అప్పగించడంతో ఆవిడ అంతగా సంబరపడడంలో ఆశ్చర్యమేమీ లేదనుకున్నారు రంగనాథం గారు. ఆ రెండు మూడు రోజుల్లో తాయారమ్మ తను ఆలోచించిన పేర్ల జాబితాని ఏకరువు పెడుతున్నప్పుడు ఆయన సరిగా పట్టించుకోకుండానే, సరే సరే బావున్నాయి అన్ని పేర్లు, అంతా నీ ఇష్టమే, ఏదో ఒకటి నిర్ణయించుకో అని జవాబు చెప్పడము చాలాసార్లే జరిగింది. మనవడికి ఇద్దామనుకున్నవన్నీ తీసుకొని నామకరణ శుభకార్యానికి తాయారమ్మ బయలుదేరి వెళ్ళింది. శుభకార్యం పూర్తయ్యాక తల్లిని ట్రైన్ ఎక్కించి కొడుకు ఆ విషయం ఫోన్ చేసి తండ్రికి చెప్పాడు.
చంటి పిల్లాడికి పెట్టిన పేరు చెప్పి బావుందా అని అడిగాడు. బావుందని చెబుతూనే రంగనాథం గారు ఇంకో మాట అన్నారు నవ్వుతూ. పెద్దయ్యాక మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకోవడమే గాని పుట్టినప్పుడు గుర్తింపుగా పిలవడానికి ఏదైతేనేంలే అనుకునే రకం నేను. ఈ విషయంలో మీ అమ్మకున్నంత శ్రద్ధ సరదా నాకు లేవు. ఆ మాటలకు కొడుకు నవ్వి ఊరుకున్నాడు. రంగనాథం గారు టైంకి రైల్వే స్టేషన్కి వెళ్ళి తాయారమ్మని వెంటబెట్టుకొని ఇంటికి వచ్చారు. మామూలుగా ఆయన ఆఫీస్ నుండి సాయంకాలం ఇంటికి రాగానే ఆ రోజు కబుర్లన్నీ ఏకరువు పెట్టడం ఆవిడకు అలవాటు. అలాంటిది ఆవిడ ఊరెళ్ళి వచ్చి అక్కడ విశేషాలన్నీ వివరించకుండా ముభావంగా ఉండిపోవడం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. బియ్యాల వారింట్లో సరిగా మర్యాదలు జరగలేదా అని ఆయనకు అనుమానం వచ్చి ఆమెను అదే అడిగారు. ఛ, అలాంటిదేం లేదు. నిజానికి మన వియ్యాల వారు ఆప్యాయంగా పలకరించడంలోనూ మర్యాదల విషయంలోనూ మనకంటే ఎక్కువే గానీ తక్కువగా ఉండరు. మీరు రాలేదన్నదే లోటుగా కనిపించింది. కానీ శుభకార్యం బాగా జరిగింది అని ఆవిడ జవాబు చెప్పింది. అయితే మరింకేమిటి? ఏమీ లేదని నువ్వంటున్నా నాకు నమ్మకం కుదరట్లేదు. నువ్వు మామూలుగా లేవని తెలుస్తూనే ఉంది. దేనికి మదన పడుతున్నావో చెప్పాల్సిందే అంటూ ఆయన రెట్టించేసరికి తాయారమ్మకి చెప్పక తప్పలేదు. మనసులోని బాధను బయటపెట్టింది. నీ వెళ్ళేసరికి మన అబ్బాయి అక్కడే ఉన్నాడుగా, నేను ఆలోచించి ఉంచిన నాలుగు పేర్లు చెప్పి ఏదో ఒకటి మీకు నచ్చిందే పెట్టండన్నాను. అలాగే అంటూనే వాడు ఇంకో రెండు మూడు పేర్లు చెప్పి ఒక పేరుని బావుందిగా అంటూ అడిగాడు. అలా రెండు మూడు సార్లు అడిగేసరికి నాకు ఏదో విషయం ఉందనిపించింది. కోడలతో మాటల మధ్య నేను పేరు ప్రస్తావన తేగానే తనకిష్టమైన పేరంటూ చెప్పి అదే పెట్టాలనుకుంటున్నామని అంది. అప్పటికి నాకు అర్థమైంది, అబ్బాయి ఆ పేరునే బావుంది కదా అంటూ ఎందుకు అడిగాడు. మరోసారి మళ్ళీ అలాగే అడిగేసరికి అవునని నేను చెప్పాను. ఆ మర్నాడు అదే పెట్టడమూ జరిగింది. రంగనాథం గారు మధ్యలోనే అందుకుంటూ, నువ్వు చెప్పిన పేరు పిల్లాడికి పెట్టలేదనా అంతలా బాధపడుతున్నావు? అయినా నీ ఉద్దేశం కూడా కన్నవాళ్ల ఇష్టమే ముఖ్యమని కదా. మరి ఇప్పుడేమిటి? మనవడికి కోడలికి నచ్చిన పేరు పెడితే నువ్వు సంతోషించాలి గాని ఇలా ఇదేమిటి అని అడిగారు. మీకు అర్థమైందిదా అంటూ ఆవిడ ఆయన వైపు చురుగ్గా చూసింది. కోడలికి ఇష్టమైన పేరు పెట్టడం నాకు ఆనందమేనని తెలియనట్టుగా మన అబ్బాయి నన్ను మభ్యపెట్టి నిర్ణయమైపోయిన పేరుని నాతో చెప్పించాలనుకోవడం నాకు కష్టంగా అనిపించింది. ఆవిడ కంఠం రుద్ధమైంది. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయిన ఆయన, ఈ సందర్భంగా నాకోటి గుర్తుకొచ్చింది, చెబుతా విను అంటూ మొదలుపెట్టారు. మొన్న మధ్య ఎవరిదో ఒక పెళ్లిలో పాతిక సంవత్సరాల క్రితం నాకు పరిచయం ఉన్న రంగారావు, రాఘవరావులను కలుసుకోవడం జరిగింది.
అప్పట్లో వాళ్ళిద్దరికీ ఎందుకోగాని ఒకరంటే ఒకరికి గిట్టేది కాదు. ఈ మధ్య కలుసుకున్నప్పుడు రాఘవ రంగారావుతో, పాతికేళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, మార్పేం లేదు అన్నాడు. ఎవరైనా అలా అంటే వయసు పెరిగిన విషయం తెలియనట్టుగా కనిపిస్తుందనుకొని ఆనందిస్తారు. కానీ రాఘవ పట్ల సదభిప్రాయం లేనందువల్లే కాబోలు రంగారావుకి ఆ మాట ఇంకోలా అర్థమైంది. రాఘవ వెళ్ళిపోయాక రంగారావు నాతో, చూడు వాడెలా వంకరగా మాట్లాడుతున్నాడో, పాతికేళ్ల క్రితమే నేను యాభై ఏళ్ల వాడిలా ఉండేవాడిని వాడి ఉద్దేశం కాబోలు అన్నాడు. తాయారమ్మ అర్థం కాలేదన్నట్టుగా చూసింది. ఎదుటి వాళ్ళ మాటలు చర్యలు మనకు అర్థం కావడంలో వాళ్ళ పట్ల మనకున్న అభిప్రాయం కొంత తోడవుతుంది. అవునా? మనబ్బాయి మునపటిలా నీ ఇష్టానికి కాకుండా కోడలి వైపు మొగ్గు చూపాడని నీకు కొంచెం కష్టంగా అనిపించి ఉంటుంది. అది సహజమని, వాడు భార్య ఇష్టానికి ప్రాముఖ్యం ఇవ్వాలి కదా అనుకుంటే సమస్య ఉండదు. మునుపు నువ్వే అదే అనేదానివి కదా. ఇంకో మాట, పేరు నిర్ణయమైపోయాక బాధ్యత నీ కంపెనీ అప్పగించినట్టుగా వాడు నిన్ను భ్రమ పెట్టాడని అనుకుంటున్నావు. అలా కాకుండా ఇంకో విధంగా ఆలోచించు. కోడలికి నచ్చిన పేరు పెట్టాల్సి వచ్చినా నీకిష్టమైనదేదో పెడుతున్నట్టుగా ఆ పేరుని నీతోనూ అంగీకరింపజేయాలని చూడడం అంతే. నీకు సంతోషం, సంతృప్తి కలిగించాలన్న అభిప్రాయం ఉన్నట్టే కదా. నీ మీద ఉన్న గౌరవం, ప్రేమాభిమానాలతోనే నిన్ను ఆనందింపజేయాలని ఆరాటపడమే గాని మభ్యపెట్టడం కాదని నాకనిపిస్తోంది. మన ఆలోచన విధానం కొంచెం మార్చుకుంటే కొన్ని సమస్యలు ఇట్టే సమసిపోతాయి. ఏమంటావ్? ఆయన మాటలకు ఆవిడ ఆలోచనలో పడినట్టుగా రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయింది. నిజమే సుమా అన్నట్టుగా ఆవిడ పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. దాంతో ఆవిడ మనసు తేలికపడిందని గ్రహించిన రంగనాథం గారు సంతృప్తిగా నిట్టూర్చారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.